కూరగాయల కథ. ఉసిరికాయంత ఊరిలో ఆవకాయంత ఆఫీసు ఉంది. ఆ ఆవకాయంత ఆఫీసులో చిక్కుడుకాయంత చిన్నోడు పనిచేస్తున్నాడు. ఈ చిక్కుడుకాయంత చిన్నోడికి మేడిపండంత మేనేజర్ ఉన్నాడు. ఆ మేడిపండంత మేనేజరు ఈ చిక్కుడుకాయంత చిన్నోడికి వంకాయంత వజ్రాన్ని ఇచ్చాడు. చిక్కుడుకాయంత చిన్నోడు వంకాయంత వజ్రాన్ని బీరకాయంత బీరువాలో దాచుంచాడు. బీరకాయంత బీరువాకి తాటికాయంత తాళం వేశాడు. ఇది గమనించి ఒక దొండపండంటి దొంగోడు వంకాయ అంత వజ్రాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు. ఇదంతా మునక్కాడంత ముసలమ్మ చూసి పొట్లకాయ అంత పోలీసుకి చెప్పింది. పొట్లకాయంత పోలీసు దొండపండంత దొంగోడిని జామకాయంత జైల్లో వేశాడు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Ramyamaina Rachanala Samaaharam. ధన్యవాదములు.